మనలో చాలామంది ఎక్కువగా బయట ఫుడ్స్ తినడానికి ఇష్టపడుతూ ఉంటాం. అయితే తాజాగా హైదరాబాద్లో ఫుడ్ కమిషన్ ఆఫీసర్స్ ఒక ఆపరేషన్ చేపట్టడం జరిగింది. ఈ ఆపరేషన్లో కొన్ని రెస్టారెంట్స్ నిలవ ఉంచిన ఫుడ్, ఎక్స్పైర్ అయిపోతున్న ప్రోడక్ట్స్ ఇవన్నీ అమ్మేస్తున్నారని చెప్పి వాళ్ళు వెల్లడించడం జరిగింది. అసలు ఇందులో ఏ రెస్టారెంట్స్ ఎటువంటి ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు, ఇవి తినడం వల్ల ఎంత డేంజర్ ఉంది ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లోని కరాచీ బేకరీలో ఎక్స్పైరీ డేట్ అయిన రస్కులు, స్వీట్లు, కేకులు, బిస్కెట్లు, బండ్లను గుర్తించారు. ముందుగా కరాచీ బేకరీకి వెళ్ళడం జరిగింది. కొన్ని కేకులు అలాగే బండ్లు ఇవన్నీ ఆల్రెడీ ఎక్స్పైర్ అయిపోయినవి అమ్ముతున్నట్లుగా వీళ్ళు ఇక్కడ మనకు చెప్తున్నారు. అలాగే లేబుల్స్ లేని చాలా ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి. కొన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి, వాటి మీద లేబుల్స్ కూడా ఉండవు. అలా లేబుల్స్ లేని ప్రోడక్ట్స్ కూడా అమ్ముతున్నారని చెప్పి మనకి ఇక్కడ ఆఫీసర్స్ చెప్తున్నారు. అలాగే క్లోవ్ వెజిటేరియన్ ఫైన్ డైన్లో ఐస్ క్రీమ్ స్టోరేజ్ యూనిట్లో బతికున్న బొద్దింకలు. సో పర్టికులర్గా ఈ ఫైన్ డైనింగ్ రెస్టారెంట్లో చూస్తే ఐస్ క్రీమ్ స్టోరేజ్ యూనిట్ ఉంటుంది. ఆ పర్టికులర్ యూనిట్లో బొద్దింకలు కూడా మనకు ఆఫీసర్స్ గుర్తించడం జరిగింది. అలాగే ఎక్స్పైరీ డేట్ అయిన మసాలాలు, sandwich, bread, cheese, syrup, brown sugar, fungus సోకిన క్యారెట్లు, ఫ్రిడ్జ్లో నిల్వ చేసిన వెజిటేబుల్ బిర్యానీ గుర్తించారు. సో మీరు చూసుకున్నట్లయితే మసాలాలు అవి ఎక్స్పైరీ అయిపోయినాయి. అలాగే bread, syrup, brown sugar, fungus సోకిన క్యారెట్లు ఇవన్నీ కూడా, అలాగే మనకి ఫ్రిడ్జ్లో నిల్వ చేసిన వెజిటేబుల్ బిర్యానీ కూడా ఇవన్నీ ఎక్స్పైర్ అయిపోయినాయి ఎప్పుడు. అవన్నీ కొంచెం వేడి చేసో లేకపోతే ఏదో ఒకటి చేసి తిరిగి అమ్మేయడం జరుగుతుంది. సో వీటన్నిటిని గుర్తించారు మనకి. అలాగే కిచెన్లో కనీస శుభ్రతం లేదు, అట్లీస్ట్ వీళ్ళు హైజీనిటీ కూడా మెయింటైన్ చేయట్లేదు, క్లీన్ చేయకుండా ఇష్టం వచ్చినట్లు. సో ప్రాపర్ మెయింటెనెన్స్ కూడా ఏమి లేదన్నట్లుగా మనకి ఇక్కడ చెప్తున్నారు. అలాగే క్రీమ్ స్టోన్ అవుట్లెట్లో గడువు ముగిసిన ఉత్పత్తులు గుర్తించారు. ఎక్స్పైర్ అయిపోయిన ప్రోడక్ట్స్ కూడా మనకి క్రీమ్ స్టోన్లు అమ్ముతున్నారు అన్నట్లుగా వీళ్ళు చెప్తున్నారు. అలాగే మనకి ఇక్కడ మోజంజాహి మార్కెట్లో ఉన్న బిలాల్ ఐస్ క్రీమ్ స్టోర్లో ఫేక్ బ్రాండ్ వాటర్ బాటిల్స్ను యూజ్ చేయడం జరుగుతుంది. కొన్ని వాటర్ బాటిల్స్ వీళ్ళకి వీళ్ళకే కిన్లీ అనో లేకపోతే ఏదో బ్రాండింగ్ వేసేసి అవన్నీ ఫేక్ వాటర్ బాటిల్స్, సో వేరే వేరే బ్రాండింగ్స్ వేసి అమ్మేస్తున్నట్లు కూడా మనకి ఇక్కడ చెప్తున్నారు మొజాంజాహి మార్కెట్లో. అలాగే ఎలాంటి అనుమతులు లేకుండానే షాప్ నడిపినట్లు గుర్తించారు. కొన్ని షాప్స్కి అయితే లైసెన్స్ లేవు, అనుమతులు ఏది లేవు. అలాంటి షాప్స్ను కూడా విచ్చలవిడిగా అమ్ముతున్నట్లుగా మనకి ఇక్కడ చెప్తున్నారు. అలాగే సరస్ సిటీ మాల్లో ఫైర్ ఫ్లై రెస్టారెంట్, అలాగే ఎయిర్ లైవ్, టాకో బెల్ అవుట్లెట్లో లోపాలు గుర్తించారు. కొన్ని పర్టికులర్గా ఈ మాల్లో మనకు కొన్ని రెస్టారెంట్స్ లోపాలు గుర్తించడం జరిగింది. అలాగే ఈ లోపాలను గుర్తించి ఈ కొన్ని ప్రొడక్ట్స్లో నాణ్యత లేకపోవడం, ఎక్స్పైర్ అయిపోయిన ప్రోడక్ట్స్ నమ్మటం, సో ఎవరైతే ఇలా చేస్తున్నారో వాళ్ళకి నోటీసులు కూడా మనకి ఇక్కడ ఫుడ్ కమిషన్ ఆఫీసర్స్ మనకి ఇవ్వడం జరిగింది.